ఈ మధ్యకాలంలో ముస్లింలకు, మౌజన్లకు, ఇమాంలకు ఒక సందర్భంగా నర్సరావుపేటలో జలీల్ గారు, గోపిరెడ్డి గారు, వైసీపీ అధికార ప్రతినిధి ఖాను ఎవరు జీతాలు ఇవ్వటం లేదు అని ఒక వాయిస్ వినిపించారు. ఒక విషయం మీకు చెప్తున్నా. ముఖ్యంగా మౌజన్లకు, ఇమాంలకు శాలరీస్ అనౌన్స్ చేసిందే చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బట్టి ఏమన్నా నెల 2 నెలలు ఇబ్బంది పడవచ్చేమో కానీ ఇవాటికి మైనార్టీల విషయంలో చంద్రబాబు నాయుడు గారు అలయన్స్ ప్రభుత్వం చాలా దార్శనికతతో ముందుకెళ్తుంది. ఈ మధ్య రిలీజ్ చేసిన డబ్బుల్లో 482 కోట్లు మైనార్టీ సంక్షేమ శాఖకు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదే. ఇంతకుముందు గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంటు మంగళవారం వచ్చిందంటే ఫైల్స్ తీసుకెళ్ళి బ్యాంకుల కాడ నిలబడేవాళ్ళు. ఏంది ఫైల్స్ అంటే ఈ డబ్బుల కోసం జీతాలు ఇవ్వలేని స్థితిలో ఉన్న వాళ్ళు. అలాంటిది
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల 17వ తారీఖు సోమవారం రాత్రి 7 గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామివారి మహాపడి పూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి 11 గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షను సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
మా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 3000 జీతాన్ని ఒకేసారి 1000 పంచి 4000 1వ తారీఖు ఉదయమే ప్రతి వాలంటీర్, ప్రతి సచివాలయం నుంచి ప్రతి వార్డుకి వెళ్ళి డబ్బులు ఇస్తున్న ఘన పార్టీ అలయన్స్ ప్రభుత్వమే. తర్వాత రాష్ట్రాభివృద్ధి జరగాలనే ఏకైక దృక్పథంతో ఇటు చంద్రబాబు నాయుడు కానివ్వండి గారు కానివ్వండి, అటు లోకేష్ బాబు గారు కానివ్వండి, నిద్ర ఆహారాలు మాని ఇతర దేశాల నుంచి ఇండస్ట్రీస్ని రాష్ట్రానికి ఎక్కడ రాబట్టాలా, ఇక్కడ యువతకు ఉద్యోగ విషయంలో ముందుకు ఎట్ట తీసుకెళ్లాలనే సదుద్దేశంతో వాళ్ళ తాపత్రయపడి 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చి ఇవాళ రాష్ట్రాన్ని చాలా ఉన్నతంగా నిలబెట్టిండ్రు. ఈ మధ్యకాలంలో గూగుల్ డేటా సెంటర్ వైజాగ్కి వచ్చిన ఎఫిషియంట్ మేనరిజం ఆయన ద్వారా, బాబు గారి ద్వారా, లోకేష్ బాబు గారి ద్వారా ఈ డేటా సెంటర్ని ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా మంచి ఉద్యోగాలు వస్తాయి యువతకు. అట్లనే దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. గూగుల్ సెంటర్ డేటా సెంటర్ రావటం అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది ఒక గుడ్ అచీవ్మెంట్ మన ఆంధ్రప్రదేశ్కి. అయితే ఈ ప్రతి ఒక్క ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికి మా బాబు గారు ఏదో ఒక సెంటర్ని ఎన్నుకొని ఆ సెంటర్కి వెళ్ళి అక్కడున్న గృహాల్ని సందర్శించి పెన్షన్లు తన చేతి మీద గుండా ఇచ్చి ప్రజలను తృప్తిపరుస్తూ తను ఆనందపడుతున్న దాఖలాలు ఒక్క చంద్రబాబు నాయుడు గారికి, అలయన్స్ ప్రభుత్వానికే సాధ్యం కానీ ఇతరులకి సాధ్యం కాదు. పూర్వం ఎక్కడికి వెళ్ళినా వైసీపీ గవర్నమెంట్లో ఇబ్బందికర పరిస్థితులే కానీ ఎక్కడ కూడా అనాలోచితమైన ఆలోచన లేకుండా నడుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మాకు ముఖ్యంగా ఇవాళ పీస్ఫుల్గా ఉంది రాష్ట్రం. చెప్పాలంటే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఉల్లాసంగా ఉన్నారు ప్రతి మనిషి కూడా. లోగడ ఇదే వైసీపీ గవర్నెన్స్లో ఇబ్బందులు పడుతున్నోళ్ళు పడుతున్నట్టే ఉన్నారు. ఆర్థిక స్థితి బాబు గారు వచ్చిన తర్వాత రాష్ట్ర ఆర్థిక స్థితి చాలా ఉన్నతంగా మెరుగుపడ్డది. ఎరాక్స్ విషయంలో ప్రతి నాయకుడు కూడా వైసీపీ ఫేక్ ఎరాక్స్ ఏర్పాటు చేసి, ఫేక్ డిస్టిలరీస్ ఏర్పాటు చేసి ఆర్థిక స్థితిని, రాష్ట్ర ఆర్థిక స్థితిని కొల్లగొట్టిన దాఖలాలు వైసీపీ గవర్నెన్స్లో క్లియర్గా కనబడుతుంది. ఇవాళ ఉత్తమోత్తములు మహానాయకులు అనుకున్న వాళ్ళు మొత్తం జైళ్ళ పాలవటానికి సిద్ధమై ఉంది.